గోధుమ పిండితో బెల్లం కొమ్ములు చేశాను. పంచదార, మైదా వాడకుండా ఒక్కసారి ఇలా చేసి చూడండి. గుల్లగా స్వీట్ షాప్ స్టైల్లో లాగా చాలా బాగా వస్తాయి. ముందుగా గిన్నెలోకి 2 కప్పుల గోధుమ పిండి, కొద్దిగా ఉప్పు, బాగా వేడి చేసుకున్న ఆయిల్ ఒక 3 స్పూన్స్ వరకు వేసుకొని చేత్తోనే ఉండలాగా వచ్చే విధంగా కలుపుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా చాలా సాఫ్ట్ గా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండిలో నుంచి కొద్దిగా తీసుకొని చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. చపాతీ కన్నా కొద్దిగా మందంగానే ప్రెస్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మందంగా ఉండాలి. తరువాత చాక్ తోటి ఈ విధంగా కట్ చేసుకొని ఒక పక్కన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఈ కొమ్ములు వేసుకొని బాగా కలుపుకుంటూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక కప్పు తురిమిన బెల్లంలోకి కొద్దిగా వాటర్ పోసుకొని లేత పాకం కన్నా కొద్దిగా ఎక్కువ రావాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండలాగా వస్తే సరిపోతుంది. కొద్దిగా యాలకుల పొడి వేసుకొని కలుపుకొని ప్రిపేర్ చేసుకున్న కొమ్ములు వేసుకొని కలుపుకోవడమే. చాలా బాగుంటాయి, ట్రై చేయండి.